హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజైతే మన ఛానల్లో ఒక మంచి వీడియో పోస్ట్ చేస్తున్నాను. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తినే ఒక స్నాక్ ఐటమ్ అయితే చూపిస్తాను. మరి అది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మిక్సింగ్ బౌల్లోకి మూడు కప్పుల దాకా మైదా పిండిని తీసుకొని దాంట్లో పావు కప్పు వరకు బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఇక్కడ నేను మైదా పిండితో తయారు చేస్తున్నానండి. మైదా పిండి అన్హెల్దీ అనుకున్న వాళ్ళు గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చు, సేమ్ క్వాంటిటీతోటి. రవ్వ మొత్తం కూడా పిండిలో ఇలా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోని రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల గవ్వలకి మరింత గుల్లగా వస్తాయండి. ఇక్కడ మీరు ఏ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ మొత్తం కూడా పిండికి పట్టే విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి, ఇలా పిండి ముద్ద అంతటినీ తీసుకొని ఒకసారి ఇలా నొక్కితే ముద్దలాగా అవ్వాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి మళ్ళీ కలుపుకొని దీనికి తగినంతగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక ముప్పై నిమిషాల వరకు అలా నానబెట్టి వదిలేయాలి. ఇలా వదిలేయడం ద్వారా మనం పిండి కలుపుకున్నప్పుడు ఇందులో రవ్వ వేసాం కదండి, ఆ రవ్వ అనేది నాని పిండి అనేది కొంచెం గట్టిపడుతుంది. చూసారు కదండి, ముప్పై నిమిషాల తర్వాత పిండి అయితే గట్టిపడింది. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉండలు చేస్తున్నప్పుడు పిండి కనుక కొంచెం గట్టిగా ఉన్నట్లయితే కొంచెం ఆయిల్ని కానీ లేదంటే కొంచెం వాటర్ని కానీ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి పిండిని కలుపుకోండి. నేను చెప్పిన పిండి కొలతలకైతే హాఫ్ కప్పు వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకా ఎక్కువ తక్కువ అయితే చూసుకోవసరం లేదు. బయట తినే జంక్ ఫుడ్స్ కన్నా కూడా ఇంట్లో ఈజీగా ఇలా చిన్న చిన్న స్నాక్స్ చేసుకొని పిల్లలకు పెడితే చాలా సంతోషంగా ఉంటుంది. ఉండలన్నింటినీ కూడా ఇదే షేప్లో చేసుకోవాలి. ఎందుకంటే ఇలా చిన్నగా చేయడం వల్ల లోపలికి ఆయిల్ బాగా వెళ్ళి బాగా వేగుతుంది గవ్వ అనేది. ఇప్పుడు దీన్ని గవ్వ చెక్కతోటి గవ్వ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. మీ దగ్గర కనుక గవ్వల చెక్క అవైలబుల్గా లేకపోతే ఇలా రోలర్తో కూడా చేసుకోవచ్చు. చూసారు కదండి, రోలర్తో చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది గవ్వ షేప్ అనేది. ఇప్పుడు ఈ ఉండల మొత్తాన్ని కూడా అలాగే చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మనం ఫస్ట్లో పిండి కలిపినప్పుడు ఆయిల్ వాడాం కదండి, అలా ఆయిల్ కాకుండా మీరు నెయ్యి వాడినా కూడా పర్వాలేదు. నెయ్యి, డాల్డా ఈ రెండిట్లో ఏది వాడినా కూడా గవ్వ అనేది బాగా గుల్లగా వస్తుంది. ఇక్కడ మనం పిండి కలుపుకున్నప్పుడు సాల్ట్ యాడ్ చేస్తాం కదండి, ఆ సాల్ట్ మనం బెల్లం గవ్వలు చేసుకోవాలనుకుంటే కొంచెం తక్కువ యాడ్ చేసుకోవాలి. అలా కాకుండా కారం గవ్వలు కానీ నార్మల్ గవ్వలు కానీ చేసుకున్నప్పుడు కొంచెం ఉప్పు అనేది చూసి వేసుకోవాలి. చూసారు కదండి, గవ్వలన్నీ కూడా రెడీ అయిపోయినాయి. చాలా చక్కగా షేప్ వచ్చింది కదా గవ్వల చెక్క లేకపోయినా కూడా. ఇప్పుడు ఈ గవ్వల్ని ఇలాగే తీసుకెళ్ళి డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ గవ్వలు ఇలా చేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఉంచితే గవ్వలు అంటికిపోతాయనే భయం ఉంటుంది కదండి, అలాంటి భయం ఏం అవసరం లేదు. మీరు ఆయిల్లో వేయగానే గవ్వలనేవి విడిపోతాయి.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ప్యాన్లో వేసుకొని మనం ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్న గవ్వలన్నీ అందులో వేసేసుకోవాలి. ఈ గవ్వలు వేగడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేయండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయడం వల్ల గవ్వ లోపల వరకు ఆయిల్ వెళ్ళి గవ్వ అనేది బాగా వేగుతుంది. అలా కాకుండా మీరు హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోపల గవ్వ వేగదు. వీడియోలో చూస్తున్నారు కదండి, గవ్వలు మొత్తం వేసేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేయాలి. వెంటనే వేసేసినట్టయితే గవ్వ అనేది ముద్ద అయిపోతుందండి. సో ఐదు నిమిషాలు అలా వదిలేయగానే వాటంతట అవే సెపరేట్ అయిపోతాయి. చూసారు కదండి, వీడియోలో సెపరేట్ అయిపోయినాయి గవ్వలన్నీ కూడా. అండ్ కలర్ కూడా కొంచెం కొంచెంగా మారుతుంది. ఈ గవ్వలన్నీ కూడా మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా వచ్చేంత వరకు కూడా గవ్వల్ని ఇలా కలుపుతూనే ఉండాలండి, లేదంటే ఒక చోట గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది, ఒక చోట వేగదు. చూసారు కదండి, గవ్వలైతే రెడీ అయిపోయాయి. ఇప్పుడు దీన్ని సెపరేట్ చేసేసుకుందాం. ఈ గవ్వలని పక్కనే వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇక్కడ బటర్ పేపర్ కానీ లేదంటే పేపర్ కానీ వేసి గవ్వలు వేయాల్సిన అవసరం లేదండి. మనకు ఆయిల్ ఏం పట్టదు మనం కలిపిన కొలతలతో అయితే. గవ్వ కూడా చాలా క్రిస్పీగా వస్తుంది. చూసారు కదండి గవ్వ ఎంత గుల్లగా వచ్చిందో. ఇలాగే వీటిని తినేసినా పర్వాలేదు. ఇప్పుడు మనం బెల్లం గవ్వలు చేస్తున్నాం కాబట్టి బెల్లాన్ని రెడీ చేసుకుందాం. ఇక్కడ బెల్లం కట్ చేసేటప్పుడు చిన్న టిప్ ఒకటి చెప్తానండి. బెల్లాన్ని ఇలా చాకుతో సన్నగా తరుక్కుంటేనే బాగుంటుంది, ఎందుకంటే అప్పుడే చిన్న చిన్న పీసెస్ అనేవి వస్తాయి. మనం బెల్లం కరిగించినప్పుడు త్వరగా కరిగిపోతుంది. అలా కాకుండా బెల్లం కనుక పెద్ద పెద్ద ఉండలుగా ఉండిపోతే సగం పాకం వచ్చేస్తుంది అండ్ బెల్లం ముక్కలు అనేవి సరిగ్గా కరగవు. ఇక నేను తీసుకున్న కొలతలకైతే రెండు కప్పుల వరకు బెల్లాన్ని తీసుకున్నానండి. అందులో హాఫ్ కప్పు వరకు వాటర్ పోసాను. చూసారు కదండి, బెల్లం పాకం అయితే వచ్చేసింది. ఈ బెల్లం పాకం వచ్చిందో లేదో తెలియడానికి కొంచెం బెల్లం పాకాన్ని వాటర్లో వేస్తే ఉండపాకం అనేది వస్తుంది. అలా రాగానే మనం ముందుగా వేయించి పెట్టుకున్న గవ్వల్ని అందులో వేసేసుకోవడమే. ఈ ప్రాసెస్లోనే కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. మనం కలపడం అనేది అస్సలు ఆపకూడదు, ఆపినట్లయితే గట్టిపడిపోతుంది. ఇలా కంటిన్యూస్గా బెల్లం అనేది డ్రై అయిపోయే వరకు కలుపుకుంటే రుచికరమైన బెల్లం గవ్వలు అనేది తయారైపోతాయి. చూసారు కదండి, బెల్లం గవ్వలు అనేవి ఎంత పొడి పొడిగా ఉన్నాయో, ఒకదానికొకటి అస్సలు అంటుకోవట్లేదు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.